సెంట్రల్ మినిస్టర్ సివిల్ ఏవియేషన్ అయిన తర్వాత కూడా నా టాప్ ప్రయారిటీగా ఈ భోగాపురం ప్రాజెక్ట్ పెట్టుకున్నాను.
31.8% వర్కులు పూర్తయింది. ఫార్చునేట్లీ ఉత్తరాంధ్ర బిడ్డ సెంట్రల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నారు. ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి ధ్యేయంగా దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. One of the best project.
Evenings కూడా ఏ రకంగా వర్క్ చేస్తున్నారని చెక్ చేయడానికి ఈ రోజు వచ్చేసిన తర్వాత చాలా సాటిస్ఫాక్టరీగా వర్క్స్ అన్ని కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకుంటే 50% వర్క్, అంటే మిడ్వే ఎయిర్పోర్ట్ తాలూకా పనులు సగానికి సగం పూర్తి చేసుకున్న సందర్భంలో ఉన్నాం. ఈ 5 నెలల కాలంలో 71%కి ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా పనులు పూర్తి చేసుకునే దశలో ఉన్నాం. కేవలం ఈ 9 నెలల్లో 23% నుంచి 71% పనులు ఈరోజు తీసుకొని వచ్చాం. యాక్చువల్ కంప్లీషన్ డేటు డిసెంబర్ 2026 అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా చెప్పారు, జూన్ 26 కల్లా ఇది పూర్తి చేసి అందజేయాలి. ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకునేలా, గర్వపడేలా ఎయిర్పోర్ట్ పూర్తి చేయాలన్నది మా తాలూకా ఆలోచన. దానికి అనుగుణంగా ఆన్ టైం, బిఫోర్ టైమే కంప్లీట్ చేస్తామని మరొకసారి మీడియా ద్వారా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.